బ్రెజిల్ ప్రజలు ఇప్పుడు హిందూ మతానికి ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. అవును, మీరు విన్నది నిజమే. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఈ మధ్య కాలంలో ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ఏది మంచి ఏది చెడు అనేది ఈ మధ్య కాలంలో తెలుసుకుంటున్నారు. అలానే బ్రెజిల్ ప్రజలు కూడా మన హిందూ ధర్మంలోని బ్యూటీని వాళ్ళు ఇప్పుడు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. మనకి తెలుసు బ్రెజిల్లో క్రిస్టియానిటీ ఎంతలా ఫాలో అవుతారు. అంతేకాదు, అక్కడ అతి పెద్ద జీసస్ క్రైస్ట్ విగ్రహం కూడా ఉంది. ఇప్పుడు ఆ విగ్రహం ముందే వేలాది మంది బ్రెజిలియన్ ప్రజలు హిందూ మతాన్ని నృత్యాలతో ఒక పండుగలా వేడుక చేసుకుంటున్నారు. అంతేకాదు, హిందూ మతం యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేస్తున్నారు కూడా. బ్రెజిలియన్ మీడియా ఈ కొత్త హిందూ మతాన్ని ఫుల్ గా కవర్ చేస్తుంది. బ్రెజిల్ ఈ హిందూ మతానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో చూడండి అని ఓ న్యూస్ బ్రెజిల్లోని సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిని మొదటిసారి కవర్ చేసింది. అసలు బ్రెజిల్ ప్రజలకు హిందూ మతం యొక్క గొప్పతనం ఎలా అర్థమైంది? దానికి కారణం ఎవరు? మామూలుగా ఏదైనా కొత్త మతం దేశంలోకి రావాలంటే మారుమూల గ్రామాల్లో మొదలవుతుంది. కానీ బ్రెజిల్లోని ఆరవ అతిపెద్ద నగరం బెలో హారిజంటే నుండి సనాతన ధర్మం ఎందుకు మొదలైంది? వేలాది మంది బ్రెజిలియన్లు దీనిని జీసస్ క్రైస్ట్ విగ్రహం ముందు ఎందుకు జరుపుకుంటున్నారు? దీనికి గల కారణాల్ని ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు విషయం ఏమిటంటే, బ్రెజిల్లో అతిపెద్ద పర్యావరణ విపత్తు సంభవించినప్పుడు, అంటే రెండు వేల పదిహేనులో బ్రెజిల్లోని మరీనా డ్యామ్ విపత్తు సంభవించినప్పుడు వందలాది మంది బ్రెజిలియన్ ప్రజలు మరణించడం జరిగింది. ఇందులో ఇద్దరు పుట్టబోయే బ్రెజిలియన్ శిశువులు కూడా ఉన్నారు. ఈ విషాదాన్ని మర్చిపోవటానికి మరియు శాంతి మరియు సంతోషాన్ని వ్యాప్తి చేయడానికి బ్రెజిలియన్లు ఈ బ్లూ హిందూ కమ్యూనిటీలో చేరడం ప్రారంభించారు. ఇక్కడే దీని ప్రారంభం జరిగింది. బ్రెజిల్లో ప్రతి సంవత్సరం ప్రపంచంలోని చెడును అంతం చేయటానికి భగవాన్ శ్రీకృష్ణుడు కల్కిగా అవతరిస్తారని అక్కడి ప్రజలు విశ్వసిస్తున్నారు. అంతేకాదు, ప్రపంచంలో తమ నీలిరంగు అవతారాలతో శాంతి మరియు సంతోషాన్ని స్థాపిస్తామని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. ప్రస్తుతం బ్రెజిల్లోని హిందూ జనాభా వేగంగా పెరుగుతుంది. రెండు వేల పదికి ముందు చూసుకుంటే గనక ఇక్కడ హిందూ జనాభా చాలా తక్కువగా ఉంది, అంటే కేవలం వందల్లో మాత్రమే. కానీ అది రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి వారి జనాభా అకస్మాత్తుగా వేలల్లోకి చేరిపోయింది. రెండు వేల పదిహేనులో వారి జనాభా నాలుగు వేలకు చేరుకుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో లక్షలాది మంది బ్రెజిలియన్లు ఈ ప్రత్యేకమైన హిందూ కమ్యూనిటీలో చేరుతున్నారు. దీనిని మన సనాతన ధర్మం యొక్క ఒక పందా అని చెప్పవచ్చు. ఇది బ్రెజిలియన్ సంస్కృతి మరియు సనాతన ధర్మం యొక్క మిశ్రమ రూపం అని చెప్పవచ్చు. ఇక్కడి ప్రజలు భగవాన్ శ్రీ కల్కి మరియు భగవాన్ శ్రీ కృష్ణుల ద్వారా అనుసరిస్తున్నారు. ప్రతి సంవత్సరం భగవాన్ కల్కి, భగవాన్ శ్రీకృష్ణ మరియు భగవాన్ విష్ణువుల ఊరేగింపులను బ్రెజిల్ వీధుల్లో నిర్వహిస్తున్నారు. ఇది మాత్రమే కాదు, బ్రెజిలియన్ ప్రభుత్వం కూడా బ్రెజిల్లో సనాతన ధర్మాన్ని బహిరంగంగా ప్రోత్సహిస్తుంది. దీనికి సజీవ ఉదాహరణ బ్రిక్స్ సమ్మిట్ కోసం మన ప్రధాని మోడీ బ్రెజిల్ వచ్చినప్పుడు బ్రెజిలియన్ ప్రభుత్వం ఆయనకు హిందూ సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికింది. అంటే బ్రెజిల్లో సనాతన ధర్మాన్ని ఎంత ఎత్తున ప్రచారం చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. బ్రెజిలియన్ హిందూ అయినటువంటి జోనస్ మిస్సెట్టి తన బ్రెజిలియన్ తెగతో ప్రధాని మోడీకి సంస్కృత శ్లోకాలు మరియు శివతాండవ స్తోత్రాలతో స్వాగతం పలికారు. జోనస్ బ్రెజిలియన్ ప్రభుత్వంతో కలిసి పనిచేసి బ్రెజిల్ను హిందూ రాష్ట్రం వైపు నడిపిస్తున్నారు. దీనికి గాను ఇటీవల ప్రధాని మోడీ ఆయనను పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది కూడా. అసలు ఎవరి జోనస్? ఈయన అసలు పేరు జోనస్ మెసెట్టి. ఇప్పుడు అందరూ ఈయన్ని ఆచార్య విశ్వనాథ్ అని, ఆచార్య జోనస్ మెసెట్టి అని కూడా పిలుస్తున్నారు. ఆచార్య జోనస్ మెసెట్టి బ్రెజిల్లో సనాతన ధర్మజ్యోతిగా ఈయన్ను అభివర్ణిస్తారు. జోనస్ మెసెట్టి గారు ఒకప్పుడు బ్రెజిల్లో ప్రొఫెసర్గా, ఇంజనీర్గా మరియు విజయవంతమైన వ్యాపారవేత్తగా ఉన్నారు. ప్రపంచంలోని అగ్రశ్రేణి కంపెనీలకు కన్సల్టెంట్ గా పనిచేశారు. కానీ ఆయన జీవితంలో ఏదో ఒక వెలితిని గమనించారు. నిజమైన శాంతి, ఆనందం కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఈ అన్వేషణ ఆయనను భారతదేశానికి తీసుకొచ్చింది. తమిళనాడులో స్వామి దయానంద సరస్వతి గారి వద్ద వేదాలు, వేదాంతాలను లోతుగా అధ్యయనం చేశారు. ఇక్కడే ఆయన జీవిత గమ్యం మారిపోయింది. సనాతన ధర్మాన్ని లోతుగా అర్థం చేసుకున్న తరువాత ఆయన దాన్ని బ్రెజిల్ ప్రజలకు అందించాలని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆచార్య విశ్వనాథ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా బ్రెజిల్లో సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నారు. ఇక్కడి ప్రభుత్వానికి సనాతన సంస్కృతి గొప్పదనాన్ని తెలియచేయడానికి పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బ్రెజిల్ పార్లమెంట్ లో కూడా సంస్కృత మంత్రాలతో వేదాలను పఠించారు ఆయన. ఈయన కేవలం ఇలాంటి కార్యక్రమాలతోనే ఆగిపోలేదు. బ్రెజిల్ అడవుల్లోని ప్రతి మూలకు వెళ్లి అక్కడి తెగలకు ప్రకృతి నియమాల ద్వారా వేదాల జ్ఞానాన్ని బోధిస్తున్నారు. సనాతన ధర్మం యొక్క వేల సంవత్సరాల పురాతన నాగరికత, సంస్కృతి ఎంత విలువైందో భూమిపై ఉన్న అన్ని జీవులతో పాటు ప్రకృతికి మానవులకు మధ్య సమతుల్యతకు అది ఎంత అవసరమో బ్రెజిల్ ప్రభుత్వానికి కూడా అర్థమయ్యేలా చెప్తున్నారు. ఈ ధర్మాన్ని ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ అనుసరించాలని ఆయన చాలా బలంగా కోరుకుంటున్నారు. ఆయన పని కేవలం బ్రెజిలియన్ తెగలను హిందువులుగా మార్చడం మాత్రమే కాదు, వేల సంఖ్యలో ఉన్న బ్రెజిలియన్ తెగలకు మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని బ్రెజిల్ జాతీయ మీడియా, వేలాది మంది ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో సనాతన ధర్మం యొక్క విలువలను వివరించడానికి ఈయన అనేక ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు ఇచ్చారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తమ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆచార్య విశ్వనాథ్ గారి గురించి ప్రస్తావించారు. బ్రెజిల్ పర్యటన సందర్భంగా విదేశాంగ మంత్రి జైశంకర్ గారికి ఆచార్య విశ్వనాథ్ గారు ఘన స్వాగతం పలికారు.
ఆచార్య విశ్వనాథ్ గారు స్థాపించిన గురుకులం కేవలం గురుకులం మాత్రమే కాదు, అదొక పెద్ద యూనివర్సిటీ. దీన్ని సనాతన హిందూ యూనివర్సిటీ అని కూడా పిలుస్తారు. ఇందులో పిల్లలే కాదు, ఆచార్య జోనస్ మెసెట్టి గారిని అనుసరించే బ్రెజిలియన్ తెగల ప్రజలు ప్రపంచ నలుమూలల నుండి లక్షలాది మంది సంస్కృతం, వేదాలను నేర్చుకోవటానికి ఇక్కడికి వస్తారు. ఈ గురుకులానికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ వేదాంత సంస్కృత మంత్రాస్ ఔర్ వేదిక్ కల్చర్ అని పేరు పెట్టారు. ఇది బ్రెజిల్లోని రియో సమీపంలో గౌస్ మౌంటైన్ రేంజ్ లో ఉంది. ఇది ఒక అద్భుతమైన ప్రశాంతమైన ప్రదేశం. ప్రధాని మోడీ కూడా ఈ వేద గురుకుల సంస్థకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఆచార్య విశ్వనాథ్ గారు బ్రెజిల్ స్థానిక తెగలను సనాతన ధర్మంలోకి ఎలా తీసుకొస్తున్నారు అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. బ్రెజిల్లోని ఒక ప్రమాదకరమైన తెగ వేల సంవత్సరాలుగా సనాతన ధర్మం నుండి విడిపోయింది. ఈ తెగ ప్రపంచంలోని ఏ ఇతర సంస్కృతిని అంత సులభంగా అయితే స్వీకరించదు. వారి సొంత బ్రెజిలియన్ స్థానిక సంస్కృతిని కూడా విడిచిపెట్టరు. కానీ సనాతన ధర్మంతో వారికి వేల సంవత్సరాల నాటి సంబంధం ఉంది. దాన్నే ఆచార్య విశ్వనాథ్ గారు వాళ్ళకి మరలా ఒకసారి గుర్తు చేశారు. ఈ బ్రెజిలియన్ తెగకు భగవాన్ శ్రీరాముడి పేరు మీద రామరామ తెగ అనే పేరు ఉంది. వేల సంవత్సరాల క్రితం ఇది సనాతన ధర్మం యొక్క మూలాలకు చెందిన ట్రైబ్ గా గుర్తించడం జరిగింది. భారతదేశంలో కూడా రామ్ నమి అనే ఒక తెగ ఉంది. అది వీరికి చాలా దగ్గరగా పోలి ఉంటుంది. వారు శ్రీ భగవాన్ శ్రీరాముణ్ణి ఆరాధిస్తారు. ఈ బ్రెజిలియన్ తెగకు పిండోరామా అనే మరొక పేరు కూడా ఉంది. అందుకే ఆచార్య జోనస్ గారు తన సనాతన బోధనల ద్వారా ఈ తెగను తిరిగి సనాతన ధర్మంలోకే తీసుకొస్తున్నారు. ఆచార్య జోనస్ మెసెట్టి గారి గురువు తమిళనాడుకి చెందినవారు కావడంగా ఆయన వేషధారణలో తమిళనాడు సంప్రదాయం బాగా కనిపిస్తుంది. ఈయన గురించి ఒక విషయం ఏమిటంటే, పాడ్కాస్ట్ కి ఎవరైనా ఆహ్వానించినా ఆయన ముందుగా సంప్రదాయ హిందూ దుస్తుల్లోనే వెళ్తారు. ఇంటర్వ్యూ లేదా పాడ్కాస్ట్ ను ప్రారంభించే ముందు సంస్కృత మంత్రాలను జపిస్తారు. పాడ్కాస్ట్ ను ప్రారంభించే ముందు ఆయన మంత్రాలను చాలా గర్వంగా చదవడం చూడొచ్చు. సనాతన ధర్మం కోసం బ్రెజిల్లో ఎంత గొప్ప మహత్తరమైన పనులు చేస్తున్న ఆచార్య జోనస్ మెసెట్టి గారికి మన భారతీయులమందరం హృదయపూర్వక వందనాలు చెబుదాం.